ఒక ర్యాప్ సాంగ్ వాడు, ఒక ర్యాప్ సాంగ్ వాడు, Rap పాడు.
ఆయన చంపేసిండు ఆయనని. ఆ! okay. పోతా పోతా పైసలన్నీ పట్టుకపోతావాడా, పెట్టుకున్నవన్నీ నువ్వు కట్టుకపోతావాడా, కాదు కాదు అంటూ దాన్ని తుట్టుకుంటావాడా, పెగ్గేరా బెంగు ఆడి ఆడి అలసిపోయి పనుకోడా బెడ్ మీద వండు. ఓకే.
ఇది ర్యాపా?
అంటే పాడతా కానీ నాకు హిందీ ర్యాప్ అంత ఇంట్రెస్ట్ లేదు. యాక్చువల్లీ నేను హిందీ మాట్లాడా,
తెలుగులోనే ఇప్పుడు నువ్వు మాట్లాడిన తెలుగే కదా.
హిందీ ర్యాప్ పాడా కానీ తెలుగు ర్యాప్ పాడతా. కానీ నేను కనిపెట్టిన పాటలు వింటే మీరు బొడాన్ అయిపోతాడు.
ఒకసారి ఒకసారి వాడవా?
ఆ, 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 ఆ.
ఒకసారి నువ్వు కనిపెట్టిన పాట ఒకసారి వాడు, నీ ఫ్యాన్స్ అందరి కోసం. పాడు.
ఏందే పాప నేను సింగిల్గా ఉన్నా, నువ్వు ఉంటుంటే నా లైఫ్లోకి నువ్వు అనవసరంగా వచ్చినావు వచ్చినావు కదా అనుకొని నేను నిన్ను ప్రేమించిన ప్రేమించిన చాలా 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 ప్రేమించిన, కానీ నువ్వు నన్ను మధ్యలో వదిలేస్తావని నాకు తెలియదు, నీకు కూడా తెలియదు నువ్వు నన్ను మధ్యలో వదిలేస్తావని. నీకు నాకు గొడవ ఏమి కాలేదు, ప్రేమ దాకానే పోయినాం. కానీ మీ ఇంట్లో నువ్వు బాగా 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 దొరికిపోయి మొత్తం నా మీదనే వేసినావు. పి- పిల్లా తప్పు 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 నా మీద వెయ్యొద్దు, మొత్తం తప్పు. కొంచెం నువ్వు కూడా తప్పు చేసినావు, అది కూడా కొంచెం మీ ఇంట్లో వాళ్ళకి చేయరా అర్థమైనట్టు చెప్పు. నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, నువ్వు కాదంటే నీ కోసం వెయిట్ చేస్తా, నువ్వు ఎవ్వరినైనా పెళ్లి చేసుకో, నువ్వు హ్యాపీ ఉంటే చాలు అంటున్నా. Baby I love you, oh baby I love you, నీకోసం నేను ఉన్నా, అదొక్కటి నువ్వు అర్థం చేసుకో.
Fantastic, super, mind blowing, unbelievable.
Okay, ఆమెకి ఏం చెప్పాలో పాట రూపంలో చెప్పినావా?
అంటే నన్ను చాలా మంది ప్రపోజ్ చేసిండు, చాలా మంది ఎట్లనో చేసిండు.
How girls are crazy about me, I don't know.
చాలా మంది ప్రపోజ్ చేసిర్రు, చాలా మంది ఎట్లా ఎట్లనో చేసిర్రా?
ప్రపోజ్ చేసిండు అంటే నన్ను ప్రపోజ్ చేసిండు, నేను ఎవరిని ప్రపోజ్ చేయలే.
ఓకే
అట్లుండే మన లైఫ్.
ఓకే,
మంచి మంచి వాళ్ళు పబ్లల్లో ఆడ ఈడ ప్రపోజ్ చేసిండు నాకు.
ఏమని?
I love you, you are so handsome, your voice is so cute, like your voice like a silent guy, like that they will talk me. Full full fun చేస్తుండే. లేక లేక నేను నా పిల్లని ప్రపోజ్ చేసిన శాన్వి అని. ఆమె మా అమ్మ లెక్కనే ఉంటుంది, మా అమ్మ లెక్కనే ఉంటుంది చూడనీకి.
ఏమని ప్రపోజ్ చేసినావు?
ఆమె ఫేస్, ఆమె ఫైల్ మా అమ్మని చూసినట్టు అనిపించింది ఆమెను చూడంగానే.
ఓకే, ఏడుస్తున్నావా?
కాకపోతే కే పాల్ పాల్ గర్ల్ కానీ నాకు అర్థం కాలేక ఇక మేమిద్దరం లవ్లో ఉన్నాం. మా లవ్ ఎవ్వరు ఆపదు.
ఏం చేస్తుంది అమ్మాయి?
అమ్మాయి ఇప్పుడు టెన్త్ అయిపోతుంది, ఇప్పుడు అయిపోతుంది tenth, next inter
నీ ఏజ్ ఎంత? నీ ఏజ్ ఎంత?
twenty six.
Twenty సిక్సా?
Yeah
ఆ అమ్మాయికి టెన్త్ అయిపోతుంది అంటే ఫిఫ్టీన్ ఇయర్స్. ఫిఫ్టీన్ ఇయర్స్ నీ అమ్మాయిని లవ్ చేయొచ్చా?
correct చెప్పినావు. I do సరే పోనీ, అది అన్- అది అట్లా లవ్ దాకా పోయింది, ఇంకా చాలా దాకా పోయింది.
ఎవ ఎటు పోని? ఏడు దాకా పోయింది? లవ్ దాకా పోయిందంటే ఫలక్నుమా దాకా పోయిందా?
ఇక మనం ఏం చెప్పలేం. ఇక ఇక ఇవాళ లవ్ చేసినామంటే ఇక నువ్వు తప్పు చేసినట్టు ఒప్పుకుంటావా?
ఫలక్నుమా దాకా పోయింది.
కాదంటే తప్పు చేసినట్టు ఒప్పుకుంటావా?
నేను అట్లా అడిగిందా అసలు? నేను అడిగిందా?
మళ్ళా నేను ఎందుకు ఒప్పుకోవాలి? నేను తప్పు చేసినా నేను కావాలంటే పెళ్లి చేసుకొని చూపిస్తా అంటున్నా.
తప్పు ఎవరన్నారా నిన్ను? కాదు, తప్పు ఎవరన్నారు? నువ్వు లవ్ చేసినావు కరెక్టే, నీకు ఆ హక్కు ఉంది కరెక్టే. అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది అంటన్నా?
మళ్ళీ ఆమె ఆమెకి ఏజ్ వచ్చేవాడకి ఆగుతా అని చెప్పిన.
మరి ఆమె ఆగుతుంది అట్నా?
ఆగుతుందంట.
మరి ఇంకేంది మరి బ్రేకప్ అని ఎందుకు బ్రేకప్ అని ఎందుకు చెప్తాను?
ట్వంటీ ట్వంటీ ఇయర్స్ వచ్చినాక పెళ్లి చేసుకుంటాను. ఆమె చెప్పాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పాను.
ఏమని?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు నా దగ్గరకు వచ్చి నన్ను లేవట్టుకొని నా ఫోన్ దిక్కు నా ఫోటోలు ఎడిట్ చేసాను, ఆమె ఫోటోలు ఎడిట్ చేసాను. ఆడదాకా పోయింది. అప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ లేదు, అప్పుడు నా కళ్ళ ముంగట ఏడ్చినా డైలీ ఏడుస్తా, చాలా ఏడుస్తా. కానీ నా దోస్తులు నా పిల్ల బాధను తీయడానికే వస్తా డైలీ. పొద్దున్న నుంచి లారీ దాకా ఉంటాడు. రాత్రి పూట నా దోస్తులు పోయినాక బడా బడ ఏడుస్తా నేను నా పిల్ల కోసం. కానీ పొద్దున్న నుంచి నా ఫ్రెండ్స్ నాకు అస్సలు ఏడవనియ్యాడు. వాళ్ళు కలిస్తే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. వాళ్ళే చింటూ రైడర్, టిల్లు గౌడ్, ఒప్పు కూడా చింటూ డాడీ.
చింటూ రైడరా?
యా,
ఓకే, ఎట్లా తెలుసు నీకు చింటూ రైడర్?
చింటూ రైడర్ నాకు చిన్నప్పటి నుంచి మా ఓల్డ్ సిటీలో తెలుసు.
చి చింటూ డైడర్ కాదు, రైడర్.
చింటూ రైడర్, రైడర్ రైడర్ అంటే బండి అయినా కార్ అయినా ఆటో అయినా తీరా ఒక కారుని దాటితే చాలు మనమే రైడర్ అంతే.
రైడర్ అంటే
ఒక కారు అటు ఓడిపోతే వాడు వేస్ట్ ఆడు. మా చింటూ ఆడు అన్ని కార్లు ఓడిస్తాడు, అన్ని బండ్లు ఓడిస్తాడు, ఖాళీ వాడే ఫస్ట్ ఉంటాడు.
ఆపున్న బండ్లనా?
చింటూ Rider forty six.
ఆపున్న బండ్లనా? ఆపున్న బండ్లనా? ఆపి ఉన్న బండ్లనా? సరే, నీ గర్ల్ ఫ్రెండ్ కోసం ఒక పాట పాడతావా? నీ ప్రొఫైల్లో పెట్టినావు కదా, ఒకే ఒక లోకం నువ్వు, ఆ పాడు.
లోకం నువ్వే, ఒకే ఒక్క లోకం నువ్వే, లోకంలోన అందం నువ్వే, అందానికే ఉదయం నువ్వే, నాకేమిస్తావే అంతే.
ఏం కావాలి? ఆమె అడుగుతుంది ఏం కావాలని. ఏమన్నా ఇస్తావా ఆమె కోసం? గిఫ్ట్లు ఇచ్చినావా ఆమెకి?
ఏమైనా ఇస్తా, ఇచ్చేసిన
ఏం గిఫ్ట్లు ఇచ్చినావు?
గిఫ్ట్ ఏమి ఇవ్వాలి?
ఆమె ఇచ్చిందా?
ఆమె ఇచ్చింది.
ఏమి ఇచ్చింది? ముద్దు పెట్టిందా? ఓకే.
అంటే ఫేక్ లవ్ రియల్ లవ్ కి చాలా డిఫరెంట్ ఉంది.
సిగ్గుపడతానావా?
ఫేక్ లవ్ గిఫ్ట్స్ అవి ఇవి ఇస్తాడు, బట్ రియల్ లవ్ అంటే గిఫ్ట్స్ ఏమి ఇయ్యాడు.
రియల్ లవ్ అంటే ముద్దు పెట్టాలా?
ఖాళీ ప్రేమ, టేక్ కేర్, తిన్నావా, వండుకున్నావా బావా.
సరే, నేను నీకు ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తా, ఓకేనా?
ఓకే
అది చెప్పాలి, సరేనా?
చెప్తా. యా,
గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
అది అవదమ్మా.
గాదిలోన కందిపప్పు.
గాడిదలోన కందిపప్పు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అర్థం కాదు మేడం. ఒక్కసారి నా ఫ్రెండ్ పిలిపించి చెప్పిస్తే నేను బరాబర్ చెప్తా, ఎందుకంటే మాకు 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 ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
సరే, నీ ఫ్రెండ్, సరే నీ ఫ్రెండ్, ఏ ఫ్రెండ్ని పిలిపియాలి?
Chintu rider forty six,
ఇంతకీ ఎవరు సార్ ఎంగ వెంకట్రావు?
ఆయననైనా చింటూ మోడల్? చిట్టు మోడల్ అంటుంది.
Chintu rider forty six forty six.
Chintu rider forty six. ఈ సిక్స్ గోల్ ఏందండి?
ఫార్టీ సిక్స్ అంటే ఇప్పుడు రైడర్ ఉంటారు కదా, రైడర్ది సింబల్ అన్నమాట.
Okay, forty six. Okay సరే, ఆయనకు ఒక టంగ్ టంగ్ ట్విస్టర్ చెప్పిన, ఈయనతో మాట్లాడి నాకు కూడా పోతుంది.
టంగ్ ట్విస్టర్ చెప్పిన, ఓకే, ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పు. గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
గాదిలో గాదిలోన కందిపప్పు,
గాదిలోన కందిపప్పు,
గాది కింద
పందికొక్కు.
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 ఆ.
గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు.
సూపర్. ఇందాక ఎందుకు చెప్పలే మరి?
అంటే చెప్పినా కదా, నాకు ఎవరితోనే నేను ఎక్కువ మాట్లాడా, ఎవరితోనైతే ఎక్కువ మాట్లాడతానో వాళ్ళు చాలా గట్టిగా చెప్తారు, చాలా క్లారిటీగా చెప్తారు. నా ఫ్రెండ్స్ అట్లా కొన్ని లక్షల మంది ఉన్నారు, నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ ఇలానే చెప్తారు.
ఓకే.
ఇంకా వేరేలతోని మనం పరిచయం కాం, వేరే మాకు అవసరమే లేదు, మా దునియా మాకే ఎక్కువ. నువ్వు ఎన్ని పైసలు పెట్టు, ఎన్ని కోటీశ్వరుడు పెట్టు, నా జాన్లు ఎంట్రీ కొడితే ఆ పైసలు వీలావు. అంటే చిన్నప్పుడు నేను మా చుట్టాల ఇంటికి వెళ్తుండే, ఓల్డ్ సిటీ మాది. అంటే మమ్మీ వాళ్ళది బిడం కూడా. నేను అక్కడ చదువుకొని వెలిగి ఓల్డ్ సిటీకి వచ్చిన. అప్పుడప్పుడు సమ్మర్ హాలిడేస్కి మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వస్తా, ఆడ వీళ్ళందరూ ఆడుకుంటుండే, అలా అలా పరిచయం. తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఓల్డ్ సిటీకి వచ్చేసిన. బిడం కూడా అలా కొంచెం మా నా కొడుకు ఫుల్ తాగుడు, గొడవలు, పోలీస్ స్టేషన్లు ఎక్కువ అయిపోయినాయి. ఆ నుంచి తిప్పి చేసి ఆ
పోలీస్ స్టేషన్ కి పోయినావా? తీసుకుపోయారా పోలీసులు?
చాలా మంది ఇంటింటికి కాళ్ళు రావాలి, కాడెక్కాలి. పోలీసు వాడు మనకి ఎక్కియాడు, మనమే కాడెక్కేస్తాం.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అట్లుంటాం మన రుబాబ్. పిఎస్ లాగా పోయినాక సార్ చెప్పండి సార్ అన్నట్టు మాట్లాడతాం.
ఎట్లా మాట్లాడతావు ఇప్పుడు? ఆయన పోలీస్ ఆయన అనుకో, ఎట్లా మాట్లాడతావు ఒకసారి చూపి. ఇప్పుడు నువ్వు తాగొచ్చినావు అనుకో, నువ్వు తాగొచ్చినావు ఓకేనా, రోడ్ మీద నిన్ను పట్టుకున్నారు, ఆయన పోలీస్ ఆయనే, ఎట్లా మా తీసుకొని లోపలేసిరు, ఎట్లా మాట్లాడతావు?
నమస్తే సార్.
బయటకి ఎట్లా వస్తావు? మాట్లాడు.
అవును సార్, అయ్యో తాయున్నా నన్ను పట్టుకున్నాడు, నేను నా పిల్ల కోసం తాగినా అంతే, నేను ఏం చేయలే, ఎవ్వరిని ఏం జరకాలే, ఆడ ఈడ లోన్ మీద కూర్చొని తాగినా, మంద అయిపోయింది వెళ్ళిపోతున్నా, నన్ను తీసుకొని పోయిండు సార్. సరే సార్ ఇంకోసారి తాగా సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఇంటికి వెళ్ళిపోతా, మా అమ్మయ్య వెయిట్ చేస్తుండు సార్.
అయినా వదలడు, అయినా వదలడు.
వదులుతారు మేడం, నమ్మకం.
ఎందుకు వదులుతాడు?
పోలీసు వాళ్ళు మంచి కూడా చేస్తాడు, చెడు కూడా చేస్తాడు.
నువ్వు తాగుడు తప్పు కదా, దొరికినావు కదా.
తాగుడు తప్పు కానీ అమ్మేటోడు కూడా తప్పు కదా,
ఓకే, ఏంద్రా చంపుతావా?
అమ్మేటోడు తప్పు కదా. మళ్ళీ మేము చేసే తప్పు అయితే అమ్మేటోడు తప్పు కదా.
అమ్మేటోడు తప్పు
ఆ గవర్నమెంట్ గవర్నమెంటే, మేం మేమే కానీ ఏడవడతాడు తాగోదు, వైన్స్లో తాగాలి, పబ్లిక్ ప్లేస్ లో తాగోదు, లోన్ మీద ఎక్కడైనా తాగవచ్చు.
అంటే అంటే
మన జంగాల్ అన్ని మనవే.
మనీ మనీ కోసం గవర్నమెంట్ మందు అమ్ముతుంది అంటావు,
అంటే మనీ కోసం అమ్ముతారని కాదు, పబ్లిక్ కోసమే అమ్ముతారు. కాకపోతే పబ్లిక్ ఎక్కువ మందుకి పైసలు ఖర్చు పెడతారు అలా లేకున్నా కరెక్ట్.
తప్ప కరెక్టా? అది కరెక్టా?
కానీ ఎయిటీన్ ప్లస్ వాళ్ళే తాగాలి, ఎయిటీన్ చిన్న వాళ్ళు తాగోదు.
ఎయిటీన్ చిన్నోళ్ళు తాగద్దు కదా, మనం ఫోర్త్ క్లాస్ ఎట్లా తాగినావు?
అది తెలియక అలా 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 అలవాటు చేస్తాడు. కానీ నువ్వు ఇది బాగుందని చెప్పి అలవాటు అయినా నేను ఖరాబ్ అయినా.
ఎవరు?
ఇప్పుడు నా తమ్ముడు టీగడ్ తాగుతానే ఫుల్ కొట్టినా మేడం, మా తమ్ముడు టీగడ్ తాగుతానే కొట్టినా. ఇంటికి పోయి చెప్పిండు డాడీకి, డాడీకి చెప్తే నువ్వు కూడా తాగినావు కదా రాబే అన్నాడు. అవును నేను ఖరాబ్ అయిపోయినా, నా లేక నా తమ్ముడు అవ్వాలా?
సూపర్, మంచోడు. అట్లనే చెయ్యాలి. మనం చెడిపోయినాం కదా అని పక్కనోడు కూడా చెడిపోవాలి అనుకో.
యా అందుకే నేను ఓల్డ్ సిటీలా ఏ చిన్న పోలోడు తాగుతా అంటే లానియా.
సరే, అల్లు అర్జున్ ఇష్టం కదా నీకు?
అంతే. చాలా.
అవునా? ఆయన డైలాగులు వచ్చా? సినిమాలలో డైలాగులు నేర్చుకోలేదా ఒక్కటి కూడా? పుష్ప
పుష్ప అంటే ఫైర్ అనుకున్న వాడా, పుష్ప అంటే ఫైర్, తగ్గేదేలే.
ఫైర్
ఆ క్షణం నా చేతిలో కత్తుంటే వాడి బాడీ పంజగుట్ట శ్మశానంలోనూ, నా బట్టలు చెంచల్ కూడా జైల్లోనూ ఉండేవి.
ఓకే సరే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.